హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అమ్మాయిల జడలను గురించి తెలుసుకుందాము. జడ అనగానే పూర్వకాలంలో చక్కగా కుంకుడుగాయతో తలంటుకొని స్నానం చేసి కురులను ఆరబెట్టుకొని మరుసటి రోజు తలకు నూనె పెట్టుకొని కురులను పెంచుకునేటోళ్ళు. కానీ ఈనాటి కాలంలో అందరూ క్రాఫ్లు అంటూ వెంట్రుకలు ఇరబోసుకొని తిరుగుతున్నారు. అనేక సాంప్రదాయాల్లో జడకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. జడ వేసుకోవడం వల్ల కేశాలంకరణ కోసమే మాత్రమే అని అనుకుంటాము. ప్రస్తుత కాలంలో కొన్ని ముఖ్య సమయాల్లో మాత్రమే వనితలు జడ వేసుకుంటున్నారు. అయితే రోజు జడ వేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి జడ వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాము. జడ జుట్టు తేమను లాక్ చేస్తుంది. అల్లిక జుట్టు సహజ తేమను కాపాడటానికి సహాయపడుతుంది. తద్వారా కేశాలు వాతావరణ మార్పులకు గురి కాకుండా ఉంటాయి. జుట్టును ప్రతిరోజు స్టైలింగ్ చేసే అలవాటు కలిగి ఉంటే జడ జుట్టును రక్షించుకోవటానికి గొప్ప మార్గం. జుట్టును మూలకాల నుంచి రక్షించడంలో సహాయపడే సులభమైన శైలి జుట్టు అల్లిక మాత్రమే. నెత్తి మీద చర్మ సంరక్షణకు కూడా జడ ఉపయోగపడుతుంది. ఆరోగ్యకరమైన జుట్టును తలపై చర్మం కీలకం. నెత్తి మీద చర్మం పొడిగా పొలుసులుగా మారకుండా ఉండాలంటే జడ మాత్రమే మార్గం. ఇది నెత్తి మీద ఫంగస్ సమస్యను దూరం చేస్తుంది. దీనివల్ల చుండ్రు సమస్య ఉండదు. జుట్టు చివర్ల చీలిపోవడం తగ్గిస్తుంది. రోజువారీ కాలుష్యం, ఎండతో సహా వేడి ఎక్కువ గురికావడం వల్ల జుట్టు గరుకుగా మారుతుంది. దీనితో జుట్టు చివర్లు చీలిపోతాయి. ఎక్కువ హెయిర్ స్టైలింగ్ రొటీన్లు కూడా చివర్లు దెబ్బతినటానికి దారితీస్తాయి. కాబట్టి జడ వేసుకోవడం వల్ల జుట్టుకు పోషణ లభించి చివర్లు చీలిపోవడం జరగదు. జడ జుట్టు పెరుగుదలలో సహాయపడుతుంది. జడ ఆరోగ్యకరమైన జుట్టు పెరగటానికి సహాయపడుతుంది. ప్రతిరోజు జుట్టు జడ వేసుకోవడం వల్ల హెయిర్ పెరుగుతుంది. జడ ఎక్కువగా బిగుతుగా కన్నా కొంచెం వదులుగా వేసుకోవడం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది. తలస్నానం చేయటానికి రఫ్గా రుద్దకుండా సున్నితంగా రుద్దాలి. తలలో నీటిని సున్నితంగా పిండాలి. అలాగే తలకు నూనె తరచూ రాస్తూ ఉండాలి. తల స్నానానికి కుంకుడుగాయలు వాడడం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది.